పవర్ సెక్టర్ గురించి మాట్లాడారు అధ్యక్ష. మొన్న మంత్రి గారు మాట్లాడినప్పుడు, పవర్ మంత్రి గారు మాట్లాడినప్పుడు ఈ దీంట్లో కూడా ఏదో పవర్ సెక్టర్ నుంచి విధ్వంసం, ఈ విధ్వంసం వల్ల ఎక్కడి నుంచి వచ్చిందో కానీ తెలియదు అధ్యక్ష. బ్రహ్మాండంగా వాడుతున్నారు అధ్యక్ష. నన్ను విధ్వంసం వాళ్ళని ఏంటి పవర్ సెక్టర్ విధ్వంసం చేస్తారు, విధ్వంసం ఏంటి కొద్ది వాటర్ కొద్ది మంచిగా తాగండి, ఒక సెకండ్ ప్లీజ్.
విధ్వంసం అయింది ఇప్పుడు లోపల.
ఏంటి
ఇవన్నీ చెప్తున్నారు మీరు, ఇవన్నీ చెప్తున్నారు. ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఇన్ని లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చారు. ఏవో మేము పథకాలు ఇచ్చాం, మీరు మేనిఫెస్టోలో మేనిఫెస్టో ఇచ్చింది ఐదు సంవత్సరాలకి, ఒక సంవత్సరం కాదు. మేము వచ్చి ఎనిమిది మాసాలు అయ్యింది. ఎన్ని చేయాలని చేస్తాం, తర్వాత ప్రజల దగ్గరికి వెళ్తాం, ప్రజలు నిర్ణయం చేస్తారు, దాన్ని పక్కన పెట్టండి. మీరు ఐదు సంవత్సరాలు ఇన్ని లక్షల కోట్లు తీసుకొచ్చారు. ఒక్కదానికైనా నిర్ధకమైనటువంటి ఆశ్రమిత ఇరిగేషన్ ప్రాజెక్టులు రాయలసీమ నుంచి ఇచ్చాపురం వరకు వెళ్దాం, ఒక్క ప్రాజెక్టుకైనా సరే మీరు డబ్బులు ఇచ్చి పూర్తి చేసి ఓపెన్ చేసిన సందర్భం ఒకటి ఉంటే అది కూడా చెప్పండి. ఈ రాష్ట్రంలో రహదారులన్నీ చెప్పాలి, అవి కూడా చెప్పాలి అధ్యక్ష, అవి కూడా చెప్పాలి.
Please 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 please
రహదారులు మీకు తెలుసు, నాకు తెలుసు, మీరు కూడా మీరు కూడా నర్సాపురం భీమవరం ఏరియాలు తిరిగేవాళ్ళు. గోతులు తప్ప ఎక్కడైనా రోడ్డు ఆకారం కనబడిందా? ఐదు సంవత్సరాలు దాని మీద ఒక పైసాని ఖర్చు పెట్టారా?
please please
వ్యవసాయ రంగం ఒక రైతు భరోసా తప్ప వ్యవసాయ రంగానికి ఒక అవి కూడా చెప్పనండి అధ్యక్ష, రైతులు తెలియాలి కదా, ప్రజలకు తెలియాలి కదా, అవి కూడా
వదిలేండి. డివేట్ అవ్వకండి, డివేట్ అవ్వకండి, డివేట్ అవ్వకండి, డివేట్ అవ్వకండి, డివేట్ ప్లీజ్ ప్లీజ్
రోడ్లు ఇవన్నీ చెప్తారు. మొన్న అట్టహాసంగా చెప్పారు అధ్యక్ష, సంక్రాంతి కల్లా అన్ని గంతలు అన్ని గతలు కప్పేయాలని. పదండి పదండి, వాళ్ళ వాళ్ళ జిల్లాలోను వాళ్ళ జిల్లాలో వాళ్ళ జిల్లాలో నా పక్కన జిల్లా మా ఆయనదే, ఆయన శ్రీకాకుళం, నాది విజయనగరం, మా ఇద్దరిది ఉత్తరాంధ్ర. వెళ్ళి చూడమనండి. బా రేపు వెళ్దారండి, రేపు వెళ్దారండి.
సెలెక్ట్ చేయండి. మీరు మీరు ఏ రోడ్డు అయినా సరే శ్రీకాకుళం జిల్లాలో మీ మేము వచ్చినప్పటికి ఉన్న పరిస్థితి ఈ రోజు పరిస్థితి మీ రోడ్డు సెలెక్ట్ చేయండి, మీ రోడ్డు సెలెక్ట్ చేయండి, ఏ రోడ్డు మీరు సెలెక్ట్ చేయండి.
కూర్చో. ప్లీజ్ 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 కూర్చోండి
రికార్డు కూడా చేసుకోండి సార్, రికార్డులో ఉన్నాయి చూడండి.
ప్లీజ్. ఎల్ఓపి గారు కంటిన్యూ చేయండి, ప్లీజ్ కంటిన్యూ చేయండి.
రికార్డు
మంత్రి గారు
మీ ప్రణాళిక అవి చేయాలని కాలం పడుతుంది. చేసామంటే అవుద్ది, చేసే అది చేసామని చేసామంటే ఒప్పుకోను, చేస్తున్నామంటే ఒప్పుకుంటాను, చేసామంటే ఒప్పు చేస్తున్నామంటే ఒప్పుకుంటాను. చేస్తున్నాం, ఆయన ఆయన చేస్తామన్నారు కదా.
మేము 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 చేశామో లేదో పబ్లిక్ తెలుసు. మీరు ఐదు సంవత్సరాల్లో ప్రధాన రంగాలైనటువంటి ప్రధాన రంగాలైనటువంటి ఇరిగేషన్ని, వ్యవసాయ శాఖని, ఆర్అండ్బి పంచాయతీరాజుల్ని, గ్రామీణ దాని గురించి మాట్లాడమని చెప్తున్నాను.
ప్లీజ్ డిబేట్ అవ్వకండి, బడ్జెట్ ముందుకు వెళ్ళండి. బడ్జెట్ అచ్చెన్నాయుడు గారు ప్లీజ్ ప్లీజ్ సిట్ డౌన్.
మేము వచ్చి ఎనిమిది మాసాలు అయింది, ఎనిమిది మాసాలు అయింది అధ్యక్ష.
బడ్జెట్ మీద మాట్లాడండి, కంటిన్యూ చేయండి
ఇవన్నీ ఎందుకు ఇవన్నీ ఎందుకు మేము రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల రూపాయలు పింఛను మూడు వేలు చేస్తాము అని ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చారు. ఎప్పుడు చేశారు? ఎప్పుడు చేశారు? ఎప్పుడు చేశారు?
ప్లీజ్. కూర్చోండి
రెండు వందల యాభై రెండు వందల రెండు రెండు వందల యాభై పంచి ఎలక్షన్లకి పది రోజులు ముంచేశారు.
కూర్చోండి సార్, కూర్చోండి.
వీళ్ళు మాకు మాట్లాడుతున్నారు.
అచ్చెన్నాయుడు గారు కూర్చోండి
మా ప్రభుత్వ అధికారంలోకి వస్తే మేము విద్యుత్ ఛార్జీ పెంచమని చెప్పారు చెప్పారు చెప్పిన తర్వాత ట్రోప్ ఛార్జీలు వేశారు. తగ్గించిన సంగతి దేవుడు.
ప్లీజ్ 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 నా
అదే అదే చెప్తాను
ఇది అధ్యక్ష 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 one minute one minute one minute one minute అధ్యక్ష అధ్యక్ష one minute one minute అధ్యక్ష వన్ మినిట్.
please one minute
ఇప్పుడు ఏదో అపోజిషన్ లీడర్ కదా అని టైం ఇస్తే అన్ని అవాస్తవాలు మాట్లాడితే మేము దాన్ని వినడానికి లేవు అధ్యక్ష.
please please please
అధ్యక్ష వన్ మినిట్ అధ్యక్ష. true of ఛార్జీలు అధ్యక్ష, ట్రూ ఆఫ్ ఛార్జీలు. ఆ పాపం కర్మ కర్త క్రియ మీరే, అది మీరే మీరే మీరు ఆ ఏదైతే దానికి రాసి ఇచ్చారో అది కంటిన్యూ అవుతుంది.
ప్లీజ్ Atchannaidu గారు కూర్చోండి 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 అచ్చెన్నాయుడు గారు కూర్చోండి.
మొన్న మేము వచ్చిన తర్వాత చెప్పాం, మొన్న స్టేట్మెంట్ కూడా విన్నారో లేదో, కరెంటు ఛార్జీలు పెరగము పెంచము అని ఫస్ట్ టైం అధ్యక్ష మేము.
అచ్చెన్నాయుడు గారు కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. మీరు కంటిన్యూ చేయండి, మీరు కంటిన్యూ చేయండి. కూర్చోండి కూర్చోండి
సార్. సార్ ఈ ఈ ఇంటరప్షను ఈ ఇంటరప్షను ఈ ఇంటరప్షన్ ధర్మం కాదు సార్.
బాబు, ఆగండి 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 ఆగండి.
ఏ ఒక్క విషయం అవాస్తవం మాట్లాడారు ఈయన, సత్యదూరమైన మాట ఇది ఇది అని చెప్పనండి. నేను రీకన్సిల్ అయ్యి నేను నేను రీకన్సిల్ చేసుకుంటాను.
ఇప్పుడు చెప్పండి, రిప్లైలో మాట్లాడతాను రేపు.
ఎందుకు అధ్యక్ష ఇది తప్పు కదా అధ్యక్ష మాటలు, ఇలాంటి సత్యదూరమైన మాటలు తప్పు కదా అధ్యక్ష. తదరు మా మాట్లాడుకుంటున్నప్పుడు అందరం గౌరవ సభ్యులు ఇక్కడ. అగో నేను ఒప్పుకోను అధ్యక్ష, ఆయన నెక్స్ట్ ఒప్పుకోను, ఇస్తే ఒప్పుకోలేదు. I'm not I'm not I'm not నేను
సరే వద్దండి, ప్రతిదానికి వద్దు, ప్రతిదానికి వద్దులేండి. నా ప్రతిదానికి
నేను ఒప్పుకోను, నేను అది కాదు కాదు,
ప్లీజ్ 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 అచ్చెన్నాయుడు గారు కూర్చోండి. ఇంకా ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఆయన కూర్చుంటాడు, కూర్చోండి. అది ఏదైనా ఉంటే కనుక, అసత్యాలు ఉంటే కనుక రిప్లైలో మాట్లాడతారు కదా సార్. నా నా ఇప్పుడు ఏదైనా మీ మీకు మీకు అసత్యం అనిపిస్తే ప్లీజ్ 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 కూర్చోండి ప్లీజ్. మీ మీ మీకు మీ వన్ మినిట్ ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు ఒక్క నిమిషం, ఎల్ఓపి గారు ఒక్క నిమిషం, నా ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్. ఇప్పుడు ఏదైనా అసత్యం అనిపిస్తే అచ్చెన్నాయుడు గారు రిప్లైలో నోట్ చేసుకుని రిప్లైలో రిప్లై ఇవ్వండి, మీరు కరెక్ట్ చేయండి. సరే అదే చెప్పండి. మీ మీరు మీరు రిప్లైలో ఫైనాన్స్ మినిస్టర్ గారు ఏం చెప్పదలుచుకుంటారో అది చెప్పండి. నా కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ భరత్ కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, మా ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ భరత్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. రాజుగారు కూర్చోండి అమ్మా, కూర్చోండి.
బడ్జెట్ ప్రసంగం మీద మీరు ఇచ్చిన చెప్పేసి వెళ్ళిపోయింది. ఏం మాట్లాడతాం?
అదే అదే మేమేం మాట్లాడాలో మీరు నిర్ణయం చేసే బడ్జెట్ ఉంటే ఇంకెందుకు ఇక్కడ బడ్జెట్ మీద మాట్లాడటం
మేమేమో నీకేమైనా వస్తాసా, నీకు వస్తాసా మాట్లాడుతుంటే బెదిరిస్తుంటే అధ్యక్ష, ఈ ఇంటరప్షన్ చేస్తూ ఇంటరప్షన్ చేస్తూ వాస్తవ విరుద్ధమైన ప్రజా వ్యతిరేకమైన ఈ బడ్జెట్ దీన్ని ప్రజల మీద రుద్ది ఇచ్చిన వాగ్దానాలు చేయకుండా మళ్ళీ మేము వాస్తవాలు చెప్తుంటే వాస్తవ
ప్లీజ్ ప్లీజ్
ప్రజలకు వెళ్ళకుండా.
విరుద్ధం అయితే మీరు రికార్డు చూసుకుంటే అధ్యక్ష, ఈ లేచి ఈ విధంగా ఇంటరప్షన్ చేస్తూ ప్రజల్లో ఈ సభలో వచ్చి ఈ విధంగా కార్యక్రమం చేస్తున్న నిరసనగా మేము వెళ్ళిపోతున్నాం అధ్యక్ష.
అధ్యక్ష అధ్యక్ష ఇది అధ్యక్ష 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 ఇది నాకు తెలిసి ఏడో రోజు సభ అనుకుంటా, ఏడో రోజు సభ అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఎవ్రీడే ధైర్యం ఉండాలి అధ్యక్ష. ఒక మాట మాట్లాడామంటే దానికి ఆన్సర్ వినడానికి ధైర్యం ఉండాలి. ఏదో సాక్షులు రాసిచ్చినవన్నీ ఇక్కడ చదివేసి మేము వాకౌట్ చేసి వెళ్ళిపోతామంటే అది విధానం కాదు అధ్యక్ష. ఓకే, మీరు మాట్లాడారు, మా ఫైనాన్స్ మినిస్టర్ గారు రిప్లై ఇస్తారు, ఇది వినే ధైర్యం మీకు ఉండాలి. మొత్తం అవాస్తవాలు అధ్యక్ష.
కూర్చోండి.
ఈ కరెంటు మీద మాట్లాడుతున్నారు అధ్యక్ష.
కూర్చోండి ఇంకా.
కరెంటు మీద పది సార్లు అధ్యక్ష, పది సార్లు పెంచారు రేట్లు, పది సార్లు అధ్యక్ష.
సార్ కూర్చోండి, కూర్చోండి సార్, కూర్చోండి, ఇంకా కూర్చోండి,
జూలైలో ఐదు శాతం పెంచారు, ఏప్రిల్ రెండు వేల ఇరవైలో పదిహేను శాతం పెంచారు, సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవైలో మూడు శాతం పెంచారు, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో పది శాతం పెంచారు, జూలై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో ఏడు శాతం పెంచారు, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై రెండులో పన్నెండు శాతం పెంచారు, జూలై ఒకటి రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ఐదు శాతం పెంచారు, ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది శాతం పెంచారు, ఏప్రిల్ ఇరవై నాలుగులో పది శాతం పెంచారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి
పది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచి మళ్ళీ దాని గురించి ఇక్కడ మాట్లాడితే దానికి అర్థమేముంటుంది?
సార్, కూర్చోండి.